ఇది
డూప్లికేట్ బ్రాండ్ అండి అది.
ఆహా, డూప్లికేట్ బ్రాండ్ అనే కాదు ఇక్కడ. జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ ముందు ఏమన్నారంటే మద్యపాన నిషేధం అన్నారు.
మద్యపానం నిషేధం. అదే
అన్నారండి, అన్నారు.
ఇప్పుడు మద్యపానం తాగిన వాళ్ళు కూడా మాకు మద్యపానం వద్దు, మంచి జరగాలని కోరుకుంటున్నారు.
కేపాల్ రావాలి, పాలన మారాలి,
అవునవును,
చూసారా, వాళ్ళు రావాలి.
అవునండి.
పాలన మారాలి.
వాళ్ళు మారాలి.
మరి
కొండ గుర్తుగా మన ఓటు.
చూసారా, మీరు జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇచ్చిన మాట నూటికి నూరు తప్పారు. స్టీల్ ప్లాంట్ అమ్మలేదన్నారు, ఆపానన్నారు, మీరే అమ్మారు.
అది
ఇప్పుడు చూడండి, నూట యాభై రూపాయలు ఈ డూప్లికేట్ డ్రింక్. ఇది రోజుకి ఐదు పది తాగి భార్య పిల్లల్ని కొట్టి కుటుంబం, అందులో ఒరిజినాలిటీ కూడా లేదని
అందులో ఒరిజినాలిటీ కూడా లేదు.
క్వాలిటీ లేదు.
కొన్న ఆయనే చెప్తున్నాను, నేను చెప్పట్లే. కనుక ప్రజలారా, ఈ రాజకీయ నాయకులు దొంగల మాటలు నమ్మకండి. నేను మీకు ఉచిత విద్య, ఉచిత వైద్యం, కోటి రూపాయలు విలువైంది, నిరుద్యోగులకు ఉద్యోగాలు, స్టీల్ ప్లాంట్ ఆపింది నేను. ఈ తాగితే ఏమవుతుంది తెలుసా? మీకు బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది, కిడ్నీ డ్యామేజ్ అవుతుంది, లివరీ లివర్ డ్యామేజ్. తాగిన వాళ్ళే చెప్తున్నారు, నేను కాదు, వీళ్ళందరూ లైన్లో ఉండాలి.
అది వెరీ గుడ్. మేము తాగామన్నా,
కానీ అది నేను చెప్పట్లేదు ఈ మాట, కానీ ఇది అలవాటు అయిపోయి
తాగేసి ఉన్నాం మేము. అది అదే కేపాల్
వచ్చి తల్లి భార్యల్ని పిల్లల్ని కొడుతున్నారు, జీవితాలు సర్వనాశం. మీకేమో అమెరికన్ బ్రాండ్, మాకేమో ఇండియన్ బ్రాండ్.
మాకేమో లోకల్ బ్రాండ్
Local brand.
మళ్ళీ అందులో కూడా ఫోన్ పే లేవు, ఈ భూమి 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 అంతా క్యాషే.
లేవు. బూమ్ బూమ్ బుస్కు
ఇగో ఐదు వందలు ఇస్తే మూడు యాభై ఎందుకు?
అవునండి, అవును సార్, అవును, హండ్రెడ్ పర్సెంట్.
అందులో సగం రాజకీయ నాయకులకి వెళ్తున్నాయి.
వెళ్తుంది.